WhatsApp వినియోగదారులకు బిగ్ బ్రేకింగ్ న్యూస్. WhatsApp ను ఎలా పడితే అలా వాడితే ఆ ఖాతా రద్దయ్యే అవకాశం ఉంది. WhatsApp వ్యక్తిగత వివరాలు భద్రతను కాపాడుతుంది. WhatsApp లో స్కామర్లు, హ్యాకర్లు, ఫేక్ వార్తల నుండి వినియోగదారులను కాపాడేందుకు మెటా యాజమాన్యంలోని WhatsApp గోప్యతా సేవ భద్రతా నవీకరణలో పలు మార్పులు చేసింది. కొత్త సెక్యూరిటీ అప్డేట్ ప్రకారం WhatsApp అకౌంట్ ఉన్న వినియోగదారులు సోషల్ మీడియా ప్లాట్ఫామ్కు సంబంధించి భద్రతా నియమాలను ఉల్లంఘిస్తే ఆ వ్యక్తి యొక్క అకౌంట్ డిలీట్ చేయబడుతుంది. అందుకే WhatsApp వాడేవారు ఇప్పుడు చెప్పబోయే విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. WhatsApp వినియోగదారులు తమకు WhatsApp లో వచ్చిన సందేశాన్ని ఆలోచించకుండా ఫార్వర్డ్ చేయవద్దు. ఆ సందేశంలోని నిజానిజాలు, దాని మూలం తెలియకుండా వేరే వారికి ఫార్వర్డ్ చేయకూడదు. సందేశాన్ని ఫార్వర్డ్ చేయడానికి WhatsApp ఇప్పటికే కొంత పరిమితి విధించింది. మీరు ఏదైనా సందేశాన్ని ఐదు సార్లు మాత్రమే ఫార్వర్డ్ చేయడానికి వీలుంటుంది. ఆటోమేటెడ్ లేదా బల్క్ మెసేజ్లను పంపవద్దు. WhatsApp మెషిన్ లెర్నింగ్ టెక్నాలజీ ఉపయోగిస్తుందని అనవసర సంకేతాలను పంపే ఖాతాలను గుర్తించి వాటిని నిషేధించడానికి ప్రయత్నిస్తుంది. మెసేజ్లు పంపడం పరిమితం చేయండి. అధికంగా మెసేజ్లను పంపించడం చేస్తూ ఉంటే WhatsApp మీ ఖాతాను నిషేధించే అవకాశం ఉంది. గోప్యతను గౌరవించాలి. ఎల్లప్పుడూ హద్దులను పాటించండి. అందరినీ గ్రూప్లకు జోడించకండి. ఎవరైనా మిమ్మల్ని మెసేజ్లు పంపవద్దని కోరినట్లయితే దానిని అమలు చేయాలి. ఈ నియమాన్ని అతిక్రమిస్తే WhatsApp మీ ఖాతాను బ్లాక్ చేసే అవకాశం ఉంది. WhatsApp సర్వీస్ నిబంధనలను ఉల్లంఘించవద్దు. అబద్ధాలను, చట్టవిరుద్ధమైన, పరువు నష్టం కలిగించే, బెదిరింపు, వేధించే ఇలాంటి సందేశాలను అంటే మెసేజ్లను ఎట్టి పరిస్థితుల్లో వేరే వారికి పంపవద్దు. WhatsApp తమ ఖాతాదారులకు పలు మార్గదర్శకాలను తెలియజేసింది. ఇప్పుడు వివరించిన మార్గదర్శకాలు తప్పనిసరిగా పాటించాలి. ఏమాత్రం ఉల్లంఘించినా WhatsApp ఖాతా బ్యాన్ అయ్యే అవకాశం ఉంది.